పోలీసు వాళ్ళు వస్తారు.
నాలుగు నాలుగు తెచ్చిర్రు.
టిఎస్
మూడు
సరే సరే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో మనూరు మండలం నుండి బెల్లపూర్ గ్రామం వద్ద గోవులను తరలిస్తున్న వాహనం బోల్తా కొట్టి బోల్తా కొట్టడంతో అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి ఒక గోవు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. దీన్ని గమనించిన బజరంగ్ దళ కార్యకర్తలు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కార్యకర్తలందరూ ఆ సంఘటన స్థలానికి వద్దకు చేరుకొని ఆ గోవును ఆ వాహనం కింద నుండి తీసి ఆ గోవును హిందూ సాంప్రదాయం ప్రకారం బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈరోజు అంత్యక్రియలు కూడా చేయడం జరిగింది. ఈ నారాయణఖేడ్ ప్రాంతం ఇటు జహీరాబాద్, బీదర్కు దగ్గరగా ఉంటుంది. జహీరాబాద్లో ఉన్నటువంటి పశువధశాల, అక్కడ పశువులను వధించే కారకం ఉంది, కంపెనీ ఉంది. ఇక్కడ నుంచి కొంతమంది ముఠా దళారులు ఆవులను ఇక్కడ నుంచి ప్రతినిత్యం వందల్లో ఆవులను తరలించడం జరుగుతుంది. ఎన్ని చట్టాలు ఉన్నప్పుడు కూడా చట్టాల్ని కూడా వాళ్ళు గౌరవించకుండా, చట్టాన్ని గోహత్య చట్టం ఉన్నప్పుడు కూడా చట్టాలను వాళ్ళు భయపడకుండా ఒక చిన్నటి వాహనంలో ఒక రెండు జీవులు పోయే వాహనంలో నాలుగు ఐదు తీసుకొని వెళ్ళడం ద్వారా ఈరోజు దుర్ఘటన జరిగింది. ఈ దోషులకు ఖచ్చితంగా శిక్షించి ఈ చట్ కఠినమైనటువంటి చట్టాలు ఆ దోషులపైన పెట్టి వాళ్ళు శిక్షించాల్సిందిగా మీ ద్వారా కోరడం జరుగుతుంది.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా contact numbers seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.